హలో, అందరు సేమేనా?
అదేవిధంగా మా కుక్కునూరు బెంజిమెన్ సర్పంచ్ ఒక ఫోటో తీతివే, ఒక ఫోటో తీతి ఒక ఫోటో తీతా మీతోనే అన్న. మా కుక్కునూరు సర్పంచ్ బెంజిమెన్
మైక్ బంద్ చేస్తారా?
రాయలసీమ అటువైపు ఇటువైపు కలుపుకోండి. Thank you అన్న. దిగుతావా దాన్ని అన్న? మా గోపాలదాసుల వారన్న మన వెంకటేశ్వర స్వామి స్తుతించి ఆయనని పరవశం చేసుకున్న గోపాలదాసుల వారి యొక్క వంశీకులు చాలా పవర్ఫుల్. వాళ్ళ వంశీకులంతా కర్ణాటక బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ గోపాలదాసు వారిని సేవించుకుంటారు ఇక్కడ మా గుళ్ళో. అన్నమయ్య ఎట్లనో మా దగ్గర గోపాలదాసుల వారు గణ గణపతి వంశ సంభూతులైనటువంటి గోపాలదాసు వంశీకులు అన్న వీళ్ళు.
తీస్తారా? నీళ్ళు తాగుతా. నీళ్ళు ఊబగా ఏడగోబా.
ఇది పదవ జతనా? ఇది తొమ్మిది పదకొండా పదే లాస్టా?
పది.
ఇంకొకటి ఉందా? ఇంకొకటి ఉంది.
పదకొండు సార్.
ఇది పదకొండా? ఒక లాస్ట్ జత.
నెక్స్ట్ లాస్ట్ అన్నా చిదంబరణ
నెక్స్ట్ ఇంకొకటి ఉంది. పెట్టేసి రెడీ అయినాయి.
చిదంబరణ
ఇంకెవరైనా ఉత్తమ రైతులు పెండింగ్ ఉంటే చెప్పండి, ఇప్పుడే చేద్దాం సన్మానం. ఉత్తమ రైతులు ఇది ఏ ఊరు ఎద్దులు చెప్పాలి. యాంకర్స్ రవి, చిరంజీవి ఎద్దులో పరిచయం చేయండి.
జత యజమాని జీసస్ ఆశీస్సులతో విజయ్ కుమార్ బుల్, సంగాల గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. వినయ్ కుమార్ బుల్స్ సన్మానం. గౌరవ పెద్దలు, గౌరవ
అన్న మొదటి స్థానంలో పద్య
ఉత్తనూరు గ్రామస్థ రైతులు అందుబాటులో ఉన్న వారి కోర్టుకు వచ్చి ఘనమైన చేతితో చిరు సన్మానం చేయవలసిందిగా వారిని కోర్టుకు ఆహ్వానిస్తున్నాం. మరియు గౌరవనీయులు రాయచూరు జిల్లా చంద్రబండ గ్రామం వారి తరపున
ఓకే ఓకే ఉత్తనూరు రైతులు ఓకే. కానీ మన సీనియర్ జత బహుమతి దాత గోకుల ప్రకాష్ రెడ్డి గారిని ఆహ్వానించండి అక్కడ సన్మానించండి. ఇంకా గోకుల ప్రకాష్ రెడ్డి గారిని.
గౌరవనీయులు పెద్దలు గోకుల ప్రకాష్ రెడ్డి గారు ఎక్కడున్నా ఈ జతలో చిరు సన్మానం మరియు క్యాలెండర్ ని బహుకరించవలసిందిగా వారిని కోర్టుకి ఆహ్వానిస్తున్నాం. మరియు గౌరవనీయులు పెద్దలు మందాడి చిదంబరరెడ్డి గారికి మన పక్క రాష్ట్రమైనటువంటి చంద్రబండ వాస్తవ్యులు గౌరవ సర్పంచ్ గారు మేకల మహేష్ గారు వారి బృందం తరపున గౌరవ పెద్దలకు చిరు సన్మానం మరియు జ్ఞాపికను బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అన్నగారి ప్రేమ మీద కర్ణాటక రాష్ట్రం సారిని రాయచూరు జిల్లా కర్ణాటక రాష్ట్రం చంద్రబండ గౌరవ సర్పంచ్ గారి చేతులుగా ఒకసారి
వాడు ఎవడు వాడు చచ్చిపోయాడంటే బతికే ఉన్నాడు.
చిన్న బాస్ గారికి సన్మానం జరుగుతుంది.
నైట్ దాకా గుర్తుంటాడు రా.
మందాడి చిదంబరరెడ్డి గారు చిరు సన్మానంలో పాల్గొనాలా అన్నా? మీరంటే వాళ్ళకి అభిమానం. రైట్, thank you అన్నా. వాళ్ళ చంద్రబండ గ్రామంలో కూడా రెండు రోజులు చెప్పారు. ఓ రోజు జనరల్ కేటగిరీ, మరుసటి నాడు న్యూ కేటగిరీ. చంద్రబండ గ్రామం తరపున గౌరవ సర్పంచ్ గారి తరపున మరియు
చంద్రబండ
గౌరవనీయులు పెద్దలు గోకుల ప్రకాష్ రెడ్డి గారు ఎక్కడున్నా జత చిరు సన్మానం మరియు జ్ఞాపికను బహుకరించవలసిందిగా వారిని కోర్టుకు ఆహ్వానిస్తున్నాం.
రిమా కొడుకోరా.
గౌరవ గోకుల ప్రకాష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఉత్తనూరు లోకేష్ వారి చేతుల మీదుగా సన్మానం గట్టిగా చప్పట్లు కొట్టండి. దయమాని చప్పట్లు కొట్టండి. గ్లాస్ కొట్టుకున్నా చప్పట్లు. Thank you అన్నా. ఓకే రైట్, అగ్రిమెంట్ రాయించుకో ఇప్పుడే అన్నా. Thank you all of you, thank you. Okay కార్యాల సంఘాల వారు కార్యాల రైట్. అలా ఎక్కాల బండలెక్కాలన్నా బయలుపోకు బుల్స్ వారు రెడీగా ఉండాలి. మీరు కూడా నెక్స్ట్ కదా ఎక్కాలన్నా సమయం లేదు. మళ్ళా సాయంత్రానికి జబర్దస్త్ ఆర్టిస్టుల ద్వారా కామెడీ కార్యక్రమం ఉంటుంది కాబట్టి యావత్ మంది ప్రేక్షకులు వాటిని కూడా గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాం. బండకాలయ్యా స్వామి
చ లేబుల్ తేరా అంటే తేకపోతుంది కదా. దీన్నే లేకు
కానీ అలా ఎక్కాల బండకాలండి. ఓ సౌండ్ పెట్టరా
ఏం రెండు ఉన్నాయి కదా. అట్లేం కదా ఒకటా
బాబు. ఎంట్రన్స్ లో ఉండకూడదు, దూరం పోవాలా.
తాగుతావా?
కానీ
కాదు మార్చలేకపోతే నాకు కొంచెం ఛార్జింగ్ కదా నేను నా దీన్ని కూడా పెట్టు, ఇది పెట్టు. చెప్పు దానికి.
న్యూ కేటగిరి విభాగంలో పదవ జత పదవ ఘట్టమైనటువంటి జీసస్ ఆశీస్సులతో వినయ్ కుమార్ అండ్ బ్రదర్స్ సంగాల గ్రామం, శ్రీ బెళగల్ మండలం, కర్నూలు జిల్లా సీమాంధ్ర రాష్ట్ర వర్గ పోటీలు ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మొదటి రౌండ్ ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రాలో పదకొండవ నంబర్ రెడీ ఉండాలా? బైరపోగు సుక్కన్న బ్రదర్స్, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా రెడీ ఉండాలా? ఆహా! జనాలు రావాలా రిజల్ట్? ఆహా! మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు కట్ట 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 చూపుతుంది బుల్స్ వారి కట్ట ఉత్తరూరు అడ్డ. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. జీసస్ ఆశీస్సులతో వినయ్ కుమార్ అండ్ బ్రదర్స్, సంగాల గ్రామం, శ్రీదేవి మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క పోటీలున్నాయి. పదకొండవ నంబర్ రెడీ కావాలండి. భైరవ సుక్కయ్య గారు. భైరవ బుల్స్ వారు రెడీ కావాలా? దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం. మూడు రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఐదవ స్థానానికి మూడు సెకండ్ల అడ్వాన్స్ ఉన్నారు. జనాలు గట్టిగా చప్పట్లు. జనాలు గట్టిగా కేకలు రావాలి రిజల్ట్. ఆ, ఆ. జనాలు విజిల్స్, ఇళ్ళలో కేకలు. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు.
హలో, ఎక్కడనా ఎక్కడనా? అదే ఫస్ట్ ఏమన్నా నేను స్నేహితుని ఏమైనా ఇప్పిస్తే ఏమని ఫోన్ చేస్తా. నువ్వు ఫోన్ చేసి చెప్పని అడిగితే బాగున్నా, మళ్ళీ అందరు ఉంటారు ఆడ అని.
సరే సరే.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. బైరపోగు బయలుదేరాలా? ఆ ఆ ఆ బైరపోగు రావాలండి, సహకరించాలా? వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. పదకొండవ నంబర్ బయలుదేరాలండి. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు.
హలో, సరేనా?
జీసస్ ఆశీస్సులతో వినయ్ కుమార్ అండ్ బ్రదర్, సంగాల గ్రామం, సి బెనగల్ మండలం, కర్నూలు జిల్లా జత పోటీలో ఉన్నాయి పదవ నంబర్గా.
సరే సర్లే, మడతాము మరి.
బాబు ఉత్తనూరు గ్రామస్తులు మరియు ఆలయ కమిటీ వారు దయచేసి ఒక ఒక గంట అయిన తర్వాత స్టేజ్ దగ్గరికి రావాలని, ఈ రోజు రాత్రికి సాంస్కృతిక కార్యక్రమాల గురించి మీ సహకారం కావాలా. గంట అయినాక ఉత్తనూరు గ్రామస్తులు అందరూ ఆలయ కమిటీ వారు పెద్ద మనుషులు స్టేజ్ దగ్గరికి రావాలని మనవి.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఒక్క నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆహా! పదకొండవ నంబర్ బయలుదేరి రావాలండి. పదకొండవ నంబర్ బయలుదేరి రావాలా? భైరబోబు సుంకన్న బ్రదర్స్, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు బయలుదేరి రావాలా? ఏడవ రౌండ్ పూర్తి అయ్యేసరికి రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదహైదు రౌండ్లు పూర్తి చేసి తిరిగి ముప్పై ఒక్క అడుగు పదించు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. జనాలు గట్టిగా చప్పట్లు. పూర్తి లక్ష్యాలు లైనండి. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నారు.
పదకొండవ నంబర్ బయలుదేరాలండి, దయచేసి సహకరించాలా? పదకొండవ నంబర్ బయలుదేరాలండి.
అన్న ఇంకొక జత ఉన్నాయన్న, చూడలేదు రాజన్న. వేరే వాళ్ళకి ఇచ్చిపోయింటన్న.
తొమ్మిదవ రౌండ్ పూర్తి అయ్యేసరికి రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేశారు. ఐదవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
నా సీనియర్కి ఎస్ఎస్ఆర్ బుల్స్ కాసిరెడ్డి రాజా చౌదరి వచ్చారు. కేవీఎస్ఆర్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్. మరి కొన్ని కూడా కాదు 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 ఇంకా
జనాలు గట్టిగా చప్పట్లు కొట్టండి. పదవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వచ్చే రౌండ్ పదకొండు.
ఓకే ఓకే అన్న. ఆర్కే రాలేదన్నా.
జనాలు గట్టిగా చప్పట్లు పదకొండు.
ఎవర్రా?
ఇవాళ డ్యాన్స్ నేర్పించి పిల్లలకి ఇవాళ
మనూరు అయితే వచ్చిందా మనూరు?
మాస్టర్
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మూడు నిమిషాల ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు. మీరు ఐదవ బహుమతి పదివేల రూపాయలు సాధించాలంటే పదహైదు రౌండ్లు పూర్తి చేసి తిరిగి ముప్పై ఒక్క అడుగు పదించు లాగితే ఐదవ బహుమతి పదివేల రూపాయలు సాధించవచ్చు. నా పైన మగ ఖాళీ ఉండాలండి. సమయం మూడు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి మూడు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండో రౌండ్ పదమూడు. నా దయచేసి లైట్లు వేయాలా విమల్ గారు, లైట్లు వేయాలా? వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. సమయం మీకు ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదమూడు. అన్నా దయచేసి లైట్లు వేయాలన్నా విమల్ గారు, ఎలక్ట్రీషియన్ లైట్లు వేయాలా?
హలో,
పదకొండవ నంబర్ రెడీగా రావాలండి. వెళ్ళే రౌండ్ పదకొండు పదమూడు.
రెండు జతలు ఉన్నాయి. రేపా? రేపు రాత్రికి, రేపు రాత్రికి డౌట్.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అన్నా ఎలక్ట్రీషియన్ లైట్ వేయాలన్నా. సమయం మీకు ఆఖరి యాభై సెకండ్లు. ఆహా, నలభై సెకండ్లు. సమయం ఆఖరి ముప్పై సెకండ్లు. అలా లైట్ వేయాల త్వరగా. ఇరవై సెకండ్లు. పదహైదు సెకండ్లు. పది సెకండ్లు. ఆహా, ఐదు సెకండ్లు. సమయము పూర్తయినది.
వేదిక దగ్గర రావాల్సిందే కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఒంగోలు గోజాతి పశు పశు బల ప్రదర్శన కన్వీనర్ అయినటువంటి చిదంబరరెడ్డి గారు కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఉత్తనూరు దేవస్థాన కమిటీ వేదిక దగ్గర రావాలి.
వారు పదవ నంబర్గా జీసస్ ఆశీస్సులతో వినయ్ కుమార్ బుల్స్ అండ్ బ్రదర్స్, సంగాల గ్రామం, శ్రీమూలగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తం దూరము మూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదండి.
ఓకే, పదకొండవ పదకొండవ జత వచ్చేలోపుగా మన గౌరవ ముఖ్య అతిథుల్ని సన్మాన కార్యక్రమం చేసుకుందాం. మరి దేవస్థాన కమిటీ వాళ్ళు రావాలి, దగ్గర ఎవరు ఉండే వాళ్ళు రావాలి తొందరగా.